సరే ఇప్పుడు కేసీఆర్ గారు రైతుల మీద నిజంగా ప్రేమ ఉంటే, ఇది ప్రకృతి వైపరీత్యం జరిగిందని మీరు చెప్తా ఉన్నారు, మేము కూడా ఒప్పుకుంటున్నాం, అందరూ కూడా జరుగుతుంది. కరువు మీ వల్ల వచ్చిందా ఇంకోరు వల్ల వచ్చిందా, ప్రకృతి ఏదనేది పక్కన పెడితే ఢిల్లీకి పోదాం, ప్రధానమంత్రి గారి మీద ఒత్తిడి తెద్దాం, రండి పైసలు ఇప్పించడానికి రైతులతో నిజంగా చిత్తశుద్ధి ఉంటే. అది లేదు, గల్లీలో పోయి రాజకీయాలు చేయాలి, మళ్ళీ ఢిల్లీలో స్నేహితం చేయాలి కదా. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆయనేమో కళాలలో దీక్ష చేస్తున్నాడు సేమ్ కాడ, ఈయనేమో ఈ రాజకీయం చేస్తున్నాడు రైతుల పేరు మీద. నిజం మేమేమంటున్నాం, రండి కేంద్రం మీద ఉత్తర భారతంలో అనేక సందర్భాల్లో ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు కేంద్రం స్పందించి నిధులు ఇచ్చింది. ఇవాళ కూడా మీకు రాష్ట్ర బీజేపీ నాయకత్వం కోరుతా ఉన్నా, అధికారికంగా కేసీఆర్ గారు కూడా కోరుతున్నా, రండి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ నష్టపరిహారం రైతాంగానికి ఇప్పించడానికి 25,000 అడుగుతారు. నోరు నొసలు అధికారంలో ఉన్నాడు, ఎన్ని వడగల వరకు ఎన్ని రూపాయలు ఇచ్చినా లెక్కున్నది 2500 కూడా అని నీ మొహానికి 2500 అడుగుతున్నావు కేసీఆర్ గారు. రా పోయి తీసుకుపోయి 25,000 అడుగుతున్నారు కదా, ఇవాళ 2500 కూడా ఇవ్వలే. కేంద్రాన్ని అడుగుతాం రమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నా కేసీఆర్ గారిని.
మీ ఫోన్ ఏమైనా ట్యాప్ అయిందా అప్పట్లో?
నా దగ్గర ఏమన్నా బోర్డు కూడా లేదు, బొంగురం లేదు, నాది అయితే కూడా ఏం ఫరక్ పడేది.
అయ్యిందా అని?
నాకేం నాకు
కానీ కానీ అది కానీ ఓకే.
ఎంపీ ఉన్నప్పుడు అయితే.
నేను ఏమంటారంటే, సరే మీలో కొంతమంది మిత్రులు అటు ఇటు ప్రెస్ కాన్ఫరెన్స్ అటెండ్ అవుతారు కదా, ఇది 100% ఫోన్ ట్యాప్ అయింది, 100%. I no doubt. I got a warning from Apple also. Anyway, సరే దాని గురించి చేసిన వాళ్ళు అనుభవించక తప్పదు. అది క్రమక్రమంగా ఏ ప్రభాకర్ రావు, రాధాకిషన్ రావు, ఆయనకేం ఇంట్రెస్ట్ నా ఫోన్ ట్యాప్ చేయడంలో, ఎవరు చెప్తే చేసిండ్రు, అవన్నీ చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కానీ ఇంత నిర్ఘాంతపోయే విషయాలు ఏంటంటే, ఇది just simple phone tapping of politicians కాదు, business men, film actresses, blackmail, extortion, ఇంత జరుగుతూ ఇంకా సిగ్గు లేకుండా వేరే మాటలు మాట్లాడుతుంటే అదేదైనా స్పందిస్తారట. ఇంకా మేము చాలా స్పష్టంగా చెప్తున్నా, టీఆర్ఎస్ 104 నుంచి 39 ఎమ్మెల్యేలు పడ్డది, 39 నుంచి ఇంకో 2 నెలల్లో 9 ఎమ్మెల్యేలు పడుతుంది, ఆ తర్వాత 9 నుంచి 0 పడుతుంది.